గద్ద ఎత్తుకపోయినట్టు ఎత్తుకపోయారు.
మొయినాబాద్ మండలంలో ప్రభుత్వ భూమి కబ్జా. ప్రేక్షక పత్రులు రెవెన్యూ అధికారులు పేదల నుంచి స్వాధీనం చేసుకున్న రియల్టర్లు, అక్రమంగా రిజిస్ట్రేషన్ చేసుకున్న వైనం, అక్రమంగా ఏజీపీ చేసుకొని మరో రియల్టర్కు రిజిస్ట్రేషన్. మొయినాబాద్ కనక మామిడిలో సర్కార్ భూమి 5 ఎకరాల 11 గుంటల మాయం. భారీ కాంపౌండ్ వాల్ నిర్మాణం. గతంలో కంప్లైంట్ చేస్తే కూల్చివేసిన అప్పటి ఎంఆర్ఓ ఇటీవల మరోసారి కాంపౌండ్ వాల్ నిర్మాణం. ఫిర్యాదు చేసినా పట్టించుకొని రెవెన్యూ అధికారులు. మీరు దీనికి సమాధానం చెప్పాలి. గతంలో కూల్చేసారు కదా, మరి ఇప్పుడు ఎందుకు నిమ్మినకున్నారు?
ఉలవలు ఎంతెంత అందుకుర్రు పైసలు, గద్దలో మింగుతుర్రు అన్నట్టుగా ఆ ఫోటోకి అర్థం.
ఇది మీరే
గద్దలో మింగుతుంటే మీరు ఏం చేస్తుర్రు, వాళ్ళకు సప్పుడు కాకుండా కిందికే అందిస్తుర్రు అన్ని.
ఉన్నారు. అవును,
దొంగలు తయారయ్యారు. రెవెన్యూ డిపార్ట్మెంట్లు ఉన్న దొంగలు ఇళ్ళ లేరియా. ఆర్టీఓ దాంట్లో ఉన్నారు, రెవెన్యూలు ఉన్నారు దొంగలు, మస్తు పెద్ద దొంగలు. చిన్నపిల్లలకు సంబంధించినటువంటి రేషన్ బియ్యంలో కూడా దొంగలు ఉన్నారు, మీరు ఎత్తుకపోతుర్రు.
ఇంకా రేషన్ సన్నబియ్యం ఇస్తున్నాడు, సన్నబియ్యం ఇస్తున్నాడు.
సన్నబియ్యం ఇస్తున్నారు, సన్నయ్య రాలే.
ఏదో చూద్దాం, ఇంకా టైం పెట్టారు 2 నెలల
రేషన్ కార్డు మొన్న మొత్తం మీ సేవా సెంటర్ల కాడ ఆడ ఈడ మంది జనాలు షురు రేషన్ కార్డులు అన్నారు.
ఇచ్చినట్టు. అవునా,
ఇంతవరకు రేషన్ కార్డులే లేవు. ఇంకేంది, డిఎస్సి నిర్వహణపై బట్టి క్లారిటీ, నిరుద్యోగులకు డిప్యూటీ సీఎం కీలక విజ్ఞప్తి.
అదే
వార్త చదివిందే చదువుడు, చదివిందే చదువుడు, అంత ఉత్తది ఇది అంతే.
సరే, వెలుగు పేపర్.
ఇక ఇది ఒక్కసారి వెలుగులో పోదామే, వెలుగులో పోదాం, వెలుగు పత్రికల
గోల్కొండ ఎల్లమ్మకు ఘనంగా మూడో పూజ. గోల్కొండ కోట ఎల్లమ్మ తల్లి బోనాల జాతరలో భాగంగా అమ్మవారికి ఆదివారం మూడో పూజ ఘనంగా నిర్వహించి బోనాలు సమర్పించారు. ఈ ఫోటో ఎప్పుడు చూసినా ఏ సంవత్సరం చూసినా ఏమో పడుతుంది.
మంచిగా ఉన్న వాళ్ళ ఫోటో అట్లా అంటే ఫోటోజెనిక్గా కొన్ని కొన్ని ఫోటోలను ఇట్లా వేస్తుంటారన్న అట్లా అంటే ఇక అది వార్తలల్లా.
హేలే వాస్తవానికి ఈ ఫోటో అంటే వాళ్ళ యాక్సిడెంట్ కాదు, మర్డర్. ఖమ్మం జిల్లాలో ఇటీవల రోడ్డు ప్రమాదంలో మృతి చెందిన వివాహిత ఇద్దరు పిల్లలది మర్డర్గా పోలీసులు తేల్చారు. అనస్థీషియా డాక్టర్ అయిన భర్త భార్యకు మత్తుమందు ఓవర్ డోస్ ఇచ్చి పిల్లల గొంతు నులిమి చంపి యాక్సిడెంట్గా చిత్రీకరించి. ఏం దుర్మార్గుడు.
ఓరనా ఓడి చంపిండిది.
నాకు
ప్రమాదంలో మృతి చెందిన వివాహిత ఇద్దరు పిల్లలది మర్డర్గా పోలీసులు తెచ్చారు. అనస్థీషియా డాక్టర్ అయిన భర్త భార్యకు మత్తుమందు ఇచ్చి ఓవర్డోస్ ఇచ్చి పిల్లల గొంతు నులిపి చంపి వాడే
భర్త చంపేసిన వాడే, మళ్ళీ పైన యాక్సిడెంట్ అయింది అన్నట్టుగా ఈడు
వీడేం మనిషి, దొంగ ముండ కొడుకు. మహేశ్వరంలో కొత్త సిటీ న్యూయార్క్తోని పోటీ పడాలని నిర్మిస్తారట మహేశ్వరాన్ని న్యూయార్క్ లాగా.
ఏమంటారు
అయితే నిన్న గౌడన్నలతో మాట్లాడుతున్నటువంటి సమయంలో, వాళ్ళని కలిసినటువంటి సమయంలో మహేశ్వరంలో తాటి ఈతవనాలు మొత్తము ఇట్లా న్యూయార్క్ సిటీలో కదా చెట్లను చూస్తే మీదికి కనబడతాయి అట్లా అట్లా పెంచిపిచ్చి అదొక న్యూయార్క్ సిటీని చేస్తా మహేశ్వరం అని చెప్పిండు అన్నట్టు
అట్లా చేసి గౌడన్నలకు ఉపాధి కల్పిస్తారంట, దాని ఉద్దేశం.
అంతే.
కాకపోతే లేదంటారు, లేదంట కదా దాని అర్థం అదే.
ఇప్పుడు ఉపాధి లేదు మహేశ్వరంలో. ఈ వేస్తేనే తాడి చెట్లు ఎప్పుడు పెరగాలనే, తాడి చెట్టు ఎన్నడు పెరగాలి ఇప్పుడు పెడితే
చేస్తే పర్యాటక కేంద్రం రాసి
గమ్మతుంటుంది. ఉన్న చెట్లు కొట్టేయకుంటే వాళ్ళు వెంచర్ల పేరుతోని ఈడ బిల్డింగ్ల పేర్లతోని ఉన్న గౌడన్నల చెట్లు కొట్టేయకపోతే చాలు, వాటిని కాపాడుకుంటే చాలయ్యా.
చాలు. అవును
గౌడన్నలకు చెట్టు వాళ్ళు పెంచుకుంటారు కానీ వాళ్ళకేమైనా ఉపాధి కలిపి నువ్వు నెలకు నెలకు ఉపాధి కలిపి గౌడన్నలకు మంచిది.
అవును.
అది నెలకు ఉపాధి కల్పిస్తే వాళ్ళకు కూడా బాగుంటుంది.
ఇప్పుడు ఎట్లుందంటే ఇవో మొత్తం టాపిక్ డైవర్ట్ చేస్తాను. ఇప్పుడు కాలు అదేమంటారు, మాటలు కోడలు దాడుతున్నాయి కానీ కాలు మాత్రం గడప దాడతలేదు, ఇవ్వనే ఇవ్వట్లేదు.
నెల నెల ఇవ్వకుండా అంటే చెట్టు ఇప్పుడు డల్ హైదరాబాద్ మహేశ్వరాన్ని న్యూయార్క్ చేద్దాం. న్యూయార్క్ చేసేటప్పటికి ఏమవుతుంది, షర్టు పెట్టాలి. ఆ షర్టు పెట్టి షర్ట్ ఎప్పుడే ఏనుకోవాలి, షర్ట్ ఎప్పుడు పెరగాలి.
మధ్యలో ఇంకా వేరే పార్టీ వస్తే మరి కూలగొట్టగల, మరి మళ్ళీ ఆయనే ఎన్నుకోవాలి మళ్ళీ.
మరి నేనేమన్నా ఇదంతా ఎప్పుడు కావాలి, అప్పటిదాకా ఉపాసం వండాలి గౌడన్న.
అదే అంతే.
నెలకు వాళ్ళకి ఏదన్నా అందుకో వాళ్ళకి ఏదన్నా ఉపాధి కల్పిస్తే ఖతర్నాక్ ఉంటుంది.